నువ్వు కూడా వెళ్ళిపోతావా రమేష్ అని అడిగింది యశోదమ్మ. బాధ కలిగింది రమేష్కి ఆమెను చూస్తే. ఎందుకో అన్నపూర్ణమ్మగారు గుర్తుకొచ్చారు. ఆవిడ కూడా ఎదుటివాళ్లంటే ప్రాణమిస్తుంది. ఆర్ద్రతలో ఆవిడ్ని మించిన వాళ్లు లేరు అనుకునేవాడు. ఇక్కడికొచ్చిన తర్వాత యశోదమ్మగారింటికి రాకపోకలు సాగించిన తర్వాత ఆవిడ ఎంత మంచిదో అర్థమైంది. బాబ్జీతో పాటు తనను కూడా చూసుకోవడం, తనకి ఎంతో స్వతంత్రం ఉన్నట్లు ఆవిడ వెనకనే వంటింట్లోకి వెళ్లడం, అక్కడే పీట వేసుకుని కూర్చోవడం. స్వంతింట్లో కూడా తనకంత స్వాతంత్రం లేదు. తల్లి ప్రేమకి ఆప్యాయతకి నోచుకోని తనకు యశోదమ్మగారి ప్రేమ వాత్సల్యం తల్లి కంటే ఎక్కువగా తనని ప్రేమించడం ఏదో విడదీరాని అనుబంధం, ఎప్పటికీ విడిపోని బంధంగా మిగిలిపోయింది. వెళ్లాలనుంటే వెళ్ళిపో రమేష్ అంది యశోదమ్మ అతను ఆలోచించడం పసిగట్టి. అది కాదమ్మా, మన ఈ బంధం ఎంత విచిత్రమైంది. ఏదో అలా ఆ రోజున బాబ్జీని తీసుకుని మీ ఇంటికి రాకపోతే మీ అమృత హృదయంలో నాకు చోటు లభించుండేది కాదమ్మా. కొన్ని బంధాలు ఎందుకు ఏర్పడతాయో, చివరికి అవి ఏ తీరానికి చేర్చుతాయో ఊహకి అందడం లేదమ్మా. ఏదో ఆ సమయానికి కలుసుకోవడం, ఎంతో పరిచయం ఉన్నట్టు నటించి ఆప్యాయత కురిపించి ఆ సమయం దాటిన తర్వాత మరిచిపోయే వ్యక్తులను నేను అంతగా పట్టించుకోను. అసలు అలాంటి వారు గుర్తుండరు. బాబ్జీ నిన్ను తీసుకునొచ్చినప్పుడు నువ్వు మాట్లాడే తీరు, నీ నమ్రత, నీ పట్టుదల నన్నెంతో ఆకర్షించాయి. అయినా నువ్వు మా ఇంటికొచ్చిన ప్రతిసారీ నీకొక పరీక్ష పెట్టేదాన్ని. ఆ పరీక్ష ఏంటో నీకు తెలిసేది కాదు. ఆ పరీక్షలో నువ్వు కృతార్థుడి అవడంతోనే బాబ్జీకి ఈ ఇంటిలోనూ నా హృదయంలోనూ ఎలాంటి స్థానం ఉందో అదే స్థానం నీకు ఇచ్చాను. అలౌకికమైన ఈ అనుబంధాలు కొన్ని శాశ్వతం కాదు అని తెలిసిన మమకారాలు పెంచుకోవడం ఈ మమకారంతోనే ఎదుటివారిని బందీగా చేస్తుంది. హాల్లోని బజర్ మ్రోగేసరికి ఉలిక్కిపడింది యశోదమ్మ. రేణు లేచింది. మందులు పాలు ఇచ్చొస్తాను, నువ్వు పడుకో రమేష్ అంటూ హడావిడిగా లేచి లోపలికి వెళ్ళింది యశోదమ్మ. అక్కడే ఉన్న సోఫాలో తలగడ తెచ్చుకుని పడుకున్నాడు. మరలా లేచి రేణు గదిలోకి వెళ్ళాడు. నా సహాయం ఏమన్నా కావాలమ్మా అని అడిగాడు. అవసరమైతే లేపుతాను గాని నువ్వు వెళ్ళి పడుకో, చాలా పొద్దుపోయింది, రేపు కాలేజీకి వెళ్ళాలి మందలించింది యశోదమ్మ. నువ్వింకా నిద్రపోలేదన్నయ్యా? రేణు అడిగింది. పర్వాలేదమ్మా, నీకెలా ఉంది ఇప్పుడు? మామూలేగా, చావు లేదు బ్రతుకు లేదు. రేణు మాటల్లోని నిరాశను అర్థం చేసుకున్న రమేష్కి ఎంతో బాధ కలిగింది. కొంతమంది జీవితాలంతే, ఎండకి ఎండుతూ వానకి తడుస్తూ గాలివాటు బ్రతుకుని బరువుగా లాక్కొస్తారు. ఆ కోవలోకి చెందింది రేణు. చిన్నగా నిట్టూర్చి బయటకొచ్చి పడుకున్నాడు. సోఫాలో ఎంతకీ నిద్రపట్టలేదు రమేష్కి. బాబ్జీతో తనకి పరిచయం ఎలా జరిగింది అన్నది పునరాలోచించుకున్నాడు. ఆ రోజు తను లేటుగా యూనివర్సిటీకి బయలుదేరాడు. పరుగులాంటి నడకతో. ఎంత పరిగెత్తినా లేటు టైంని పూడ్చకపోగా మరింత ఆలస్యమవుతుందని రిక్షా ఎక్కాడు. రిక్షా కొంత దూరం వెళ్ళిన తర్వాత టైరు పంచరు కావడం వలన అక్కడే దిగిపోయి తిరిగి నడక సాగించాడు.
యూనివర్సిటీ మరొక ఫర్లాంగ్ ఉందనగా విద్యార్థులు గుంపులు గుంపులుగా గుమిగూడి ఉండడం చూసి ఏంటోనని గుంపు మధ్య నుంచి ఛేదించుకుని లోపలికి వెళ్లి చూసి నిర్ఘాంతపోయాడు. ఇద్దరు యువకులు హోరాహోరీగా పోట్లాడుకుంటున్నారు. ఒకళ్ళకి అవకాశం కలిగినప్పుడు మరొకరు ఎదుటి వ్యక్తిని పిడికిళ్లతోనూ వీలుంటే మోచేత్తోనూ గుద్దుతూ కుమ్ముతూ రెండో వ్యక్తికి అందకుండా ఉంటున్నారు. అప్పటికి చాలాసేపటి నుంచి ఈ భీకర యుద్ధం కొనసాగుతోందని వారి బట్టలు, జుట్టు, చేతులకు గాయాలు, ముఖం పిడిగుద్దులతో వాచిపోవడం. అందరూ ఎంత వినోదంగా చూస్తున్నారంటే అదేదో గారడీలాగా ఆలీ స్పింకిల్ ఫైట్ చూస్తున్నంత ఉద్వేగంగా ఈలలు, కేకలు, చప్పట్లు. ఎక్కువగా దెబ్బలు తింటున్న వ్యక్తిని తను యూనివర్సిటీ ఆవరణలో ఎన్నోసార్లు చూశాడు. అతను ఏ శాఖకి సంబంధించిన స్టూడెంటో తెలియదుగాని ఏమాత్రం లేజర్ టైం దొరికినా పుస్తకాలతో కుస్తీ పడుతూ చెట్ల కింద లాన్లో కూర్చునుండేవాడు. నీటుగా డ్రెస్ చేసుకుని టక్ చేసుకుని ఉండేవాడు. అతను అలా చదువుకుంటూ ఉంటే వెళుతూ వస్తూ చూసే స్టూడెంట్స్ హేళనగా కామెంట్స్ చేసేవారు. మరలా ఈలలు కేకలు విని ఈ లోకంలోకొచ్చాడు రమేష్. పరిస్థితి మహా దారుణంగా ఉంది. ప్రత్యర్థి చేతిలో అతను ఓడిపోయాడు అనే దానికి సాక్ష్యం అతన్ని పడదోసి మీద కూర్చుని పిడిగుద్దులు ముఖం మీద గుద్దుతున్నాడు. చూస్తున్న రమేష్కి ఒంట్లోని రక్తం వేడెక్కి వడివడిగా నరాల్లో ప్రవహించడం మొదలుపెట్టింది. పాము మామూలుగా పాలు తాగిన తర్వాత మత్తుగా ఉండి బుట్టలో చుట్టుకుని మరీ పడుకుంటుంది. పాములవాడు బుట్ట మూత తీసి పాముని పైకి లాగి పడేస్తున్నప్పుడు తనని కాదన్నట్లుగా అలసత్వంతో నేలని అంటుకునే ఉంటుంది. కానీ పాములవాడు దాన్ని రెచ్చగొడుతూనే తోక చివరి భాగం పట్టుకుని నులమగానే చర్రుమని పైకి లేచిన నాగుపాములాంటి పడగలోని ఆవేశాన్ని, అన్యాయాన్ని సహించలేని రమేష్ చేతిలోని పుస్తకాలను కిందకి విసురుగా పడేసి ఒక్క ఉదుటున ప్రత్యర్థి మీదకి దాడి చేసి అతనిని కిందకి పడేసి పలుగు పారతో మట్టి పనిచేసి రాటుదేలిన తన చేతులను ఆయుధంగా ఉపయోగించి అతను ఊపిరి పీల్చుకోకుండా ముష్టియుద్ధం జరిపాడు. శ్రోతలై చూస్తున్న ఏ ఒక్కరి నోటి నుంచి కేకలుగాని ఈలలుగాని రాలేదు. రమేష్ సంగతి వాళ్ళకి తెలుసు. తను ఎవరి జోలికి వెళ్ళడు, వెళితే మాత్రం ప్రత్యర్థి బ్రతికి బట్టకట్టలేడని. ఇప్పుడు అలాగే అయింది. ఉక్కు పిడికిళ్ళు లాంటి దెబ్బలు భరించలేక రెండు చేతులెత్తి నమస్కరించాడు అంతవరకు విజయగర్వంతో పోరాడిన ఆ వ్యక్తి. క్షమించమని అడిగిన వారిని క్షమించకపోతే మానవత్వం అనిపించుకోదు, అవతలవాడు ఎంత దుర్మార్గుడైనా సరే. రమేష్ అతని మీద నుంచి లేచి యువతలకొచ్చేసరికి అంతవరకు ప్రోత్సాహపరిచి ఉత్సాహంగా ఈలలు కేకలు వేసిన వారంతా ఎక్కడి వాళ్ళక్కడ సర్దుకుని వెళ్ళిపోయారు. ఇంకా మిగిలింది ఆ ఇద్దరే. సమయానికొచ్చి చాలా సహాయం చేశారు. మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను. నన్ను వాళ్ళు ఎప్పటినుంచో కొట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. నేను ఏ వర్గానికి చెందినవాణ్ణి కాదు. మొన్న ఎలక్షన్ నుంచి నా మీద పగబట్టారు అన్నాడు.
మంచివాళ్లకేగా ఇలాంటివన్నీ ఎదురయ్యేది. నా పేరు రమేష్, ఎంఏ స్టూడెంట్ని. తన్ను తాను పరిచయం చేసుకున్నాడు. నా పేరు బాబ్జీ, లా స్టూడెంట్ని. మీ రుణం నేను. అవన్నీ తర్వాత, ముందు ఆ గాయాలకి మందు పట్టాలి, లేకపోతే సెప్టిక్ అయ్యే ప్రమాదం ఉంది. పద, హాస్పిటల్కి వెళదాం. ఆటోను పిలిచి బాబ్జీ ఎక్కిన తర్వాత తను ఎక్కాడు. మీరు కూడానా? ఆశ్చర్యంగా అడిగాడు బాబ్జీ. ఏం, నేను రాకూడదా? ఆ సహాయం చేసిన వాణ్ణి ఈ సహాయం చేయననుకున్నావా? హాస్పిటల్ నుంచే వచ్చేస్తానని అనుకోవద్దు. మీ తల్లిదండ్రులకు అప్పగించొస్తాను. నాన్నగారు లేరు, తల వంచుకుని నెమ్మదిగా చెప్పాడు. పోనీ అమ్ముందిగా. ఇలా నన్ను కొట్టారని ఇంట్లో చెప్పొద్దు. ఎందుకని? అర్థం కాక అడిగాడు. హార్ట్ అటాక్ పేషెంటు నా చెల్లెలు రేణు ఉంది ఇంట్లో. ఓ అలాగా, ఏం చెప్పను. ఈ గాయాలు ఎలా అయ్యాయో నేను చెప్తాను. పద డ్రైవర్. ఆటో కదిలింది. ఇంటి ముందు ఆటో ఆగడం చూసిన యశోదమ్మ తొందరగా బయటకొచ్చి చూసింది. చేతులకి తలకి కట్లుతో మరొక వ్యక్తి సహాయంతో లోపలికొస్తున్న కొడుకును చూసేసరికి ఆమె ప్రాణం కడగంటిపోయింది. ఆ కూతురు చూస్తే అలా, ఈ కొడుకు చూస్తే ఇలా. దుఃఖం పెల్లుబుకొచ్చేసింది యశోదమ్మకి. మీరు బాధపడకండమ్మా, చిన్న యాక్సిడెంటు, బలమైన గాయాలు తగల్లేదు. అక్కడక్కడా చర్మం చీరుకుపోయింది. ఎందుకన్నా మంచిదని హాస్పిటల్కి తీసుకువెళ్ళి వైద్యం చేయించే తీసుకొస్తున్నాను. కంగారంటూ లేదమ్మా. రమేష్ వారించి లోపలికి తీసుకొచ్చి బాబ్జీని సోఫాలో కూర్చోపెట్టి యశోదమ్మగారిని వంటింట్లోకి తీసుకువెళ్ళి తను దగ్గరుండి వేడివేడి కాఫీ కాయించి తీసుకొచ్చి బాబ్జీకిచ్చాడు. గాయాలు తగ్గడానికి టాబ్లెట్స్ ఎప్పుడెప్పుడు వాడాలో బాబ్జీకి వివరించాడు. తను కొంచెం సేపుండొచ్చేస్తూ తనెవరో యశోదమ్మగారికి పరిచయం చేసుకుని ఆమె దగ్గర కూడా సెలవు తీసుకుని వచ్చేశాడు. రమేష్ కలుపుగోల్తనం మాట్లాడే తీరు యశోదమ్మకి ఎంతగానో నచ్చింది. మనిషి కూడా ఎంతో పొందిగ్గా ఉన్నాడు అనుకుంది ఎన్నోసార్లు. ఆ తర్వాత రోజు పళ్ళు బ్రెడ్డు తీసుకుని బాబ్జీ దగ్గరకు వచ్చాడు రమేష్. అతని పక్కన కూర్చుని కబుర్లు చెబుతున్న రేణుని చూసి ఆశ్చర్యపోయాడు. పసుపు రంగుని పోలిన ఛాయితో ఆకర్షణీయమైన నవ్వు, కొనదేలి ఉన్న ముక్కు విశాలమైన పాలభాగానికి మరింత అందం తీసుకొచ్చాయి ఆ సోగ కళ్ళు. నల్లటి జార్జెట్ చీరకి మ్యాచింగ్ బ్లౌజ్ వేసుకుంది. రమేష్ని చూస్తూనే ఎవరో అపరిచితులు వచ్చారన్నట్లుగా తొందరగా లేవబోయి అంతలోనే గుండె పట్టుకుని కూర్చుండిపోయింది రేణు బాధగా. హార్ట్ అటాక్ పేషెంటు నా చెల్లెలు అని చెప్పిన బాబ్జీ మాటలు గుర్తుకొచ్చాయి రమేష్కి. ప్రథమంలో రేణుని చూసి అలా అనుకోలేదు. అద్భుతమైన ఆమె సౌందర్యం చూసి పేషెంట్ అన్న అనుమానమే రాలేదు. చొప్పున ఒకడుగు ముందుకు వేసి రేణుని వారించి, నేనెవర్నో కాదమ్మా, మీ అన్నయ్యలాంటి మరో అన్నయ్యను, కంగారు పడితే ఎలా అని రేణుని వారించి తను తెచ్చిన పళ్ళు బ్రెడ్ని అక్కడే ఉన్న టేబుల్ మీద పెట్టాడు. వంటింట్లో ఉన్న యశోదమ్మని పిలుచుకొచ్చాడు అక్కడికి. పాల గ్లాసుతో వచ్చిన యశోదమ్మ చొప్పున గ్లాసుని కింద పెట్టి రేణుని ఒళ్ళోకి తీసుకుని గుండెల మీద కుడి చేతి వేళ్లతో నెమ్మదిగా రుద్దుతూ ఉండిపోయింది.
తనిప్పుడు రాకుండా ఉండవలసింది. వచ్చి రేణుకిబ్బంది కలిగించాడు. ఎంత బాధపడుతుందో అని బాధపడుతున్నాడు రమేష్. కొంతసేపటికి తేరుకుంది రేణు. తల్లి ఒడిలోంచి లేచి నెమ్మదిగా సోఫా వెనక్కు వాలి కళ్ళు మూసుకుంది. లోపల నుంచి ట్యాబ్లెట్స్ తీసుకొచ్చిన యశోదమ్మ ముందు ట్యాబ్లెట్స్ వేసి ఆ తర్వాత పాలగ్లాస్ ఇచ్చింది తాగేందుకు. వచ్చినప్పటి నుండి అలానే నిలబడున్న రమేష్ని కూర్చోమని చేత్తోనే సైగ చేసింది రేణు. అక్కడున్న ఫోల్డింగ్ చైర్ తెచ్చుకుని బాబ్జీ వైపుకి వేసుకుని కూర్చున్నాడు రమేష్. మీ గురించి అన్నయ్య అంతా చెప్పాడు. తను మీరు ఎంతో మంచి స్నేహితులని, సమయానికి మీరొచ్చి రక్షించారని, లేకపోతే తనకి మరిన్ని గాయాలయ్యేవని అన్నాడు. మా అన్నయ్యని మాకు అప్పగించినందుకు ఎంతో కృతజ్ఞులం అంది రేణు. మనలో మనకేమిటమ్మా ఈ కృతజ్ఞతలు? నన్ను ఎలా భావించుతున్నావు అసలు? ఎంతో సీరియస్గా ముఖం పెట్టాడు రమేష్. మీరు మీరు కాదు, నువ్వు. అన్నయ్యలను మీరు అంటే ఆయుష్ అన్నయ్యలకి తగ్గుతుంది. మరి నీకు వదినలు రావాలంటే ఆడపడుచు లాంఛనాలు కట్నాలు నువ్వు తీసుకోవాలంటే అన్నయ్య అనే నన్ను కూడా పిలవాలి, తెలిసిందా? రమేష్ మాటలకి అందరూ నవ్వుకున్నారు. అప్పటినుంచి రమేష్ ఆ ఇంట్లో ఒక వ్యక్తి అయిపోవడం, రేణుకి ఏమైనా కావాలేమో అడిగిగాని రూమ్కొచ్చేవాడు కాదు. తనకెలాగూ అన్నలు గాని తమ్ముళ్ళు గాని అక్కలు గాని చెల్లెళ్ళు గాని లేరు. అవన్నీ బాబ్జీలోనూ రేణులోనూ చూసుకుంటున్నాడు. అన్నపూర్ణమ్మగారి ఆదరణ ఆప్యాయత యశోదమ్మగారిలో చూసి మురిసిపోయాడు. ఎంతో స్వతంత్రంగా వంటింట్లోకి వెళ్లి కూర్చుని కబుర్లు చెప్పగలిగేటంత అనుబంధానికి ఎదిగిపోయాడు రమేష్. తనకి ఎంత ఖర్చైనా రేణు బ్రతకాలి, తను సంతోషంగా ఉండాలి. ఆదివారం వచ్చిందంటే ఉదయం నుంచి రాత్రి వరకు రేణు బాబ్జీలతో పాటు చదరంగమే కాకుండా ఏది విసుగు పుడితే ఆ ఆట వదిలి మరొక ఆట మొదలుపెట్టేవారు. తలుపు చప్పుడైంది. లేచి వెళ్లబోయిన రమేష్కి యశోదమ్మ కూడా లేచి రావడం చూసి ఆశ్చర్యపోయాడు. మీరు నిద్రపోలేదమ్మా అని అడిగాడు. నిద్ర ఎలా పడుతుంది బాబు? రమేష్ మనసు వ్యాకులత చెందింది ఆ జవాబు విన్న తర్వాత. మీరు పడుకోండమ్మా, నేను వెళ్ళి తలుపు తీస్తాను. రమేష్ వెళ్ళి తలుపు తెరిచాడు. ఇంత ఆలస్యమమ్మా అంటూ లోపలికి రాబోతూ తలుపుని పట్టుకుని నిలబడున్న రమేష్ని చూసి నిర్ఘాంతపోయాడు బాబ్జీ. నువ్విక్కడే ఉన్నావా? ఆ, రేణుకేం బాగాలేదు, అమ్మ భయపడుతుంటేను. బాబ్జీ జవాబు ఇవ్వలేకపోయాడు. రెండు క్షణాలు ఆలోచించి అక్కడి నుంచి కదిలి తన గదిలోకి వెళ్ళిపోయాడు. రమేష్ ఏం మాట్లాడకుండా తలుపులు మూసొచ్చి హాల్లో సోఫాలోనే పడుకున్నాడు. యశోదమ్మ వెళ్ళి పడుకుంది. ఉదయం లేచిన రమేష్ వెళుతున్నానని యశోదమ్మకి చెప్పి ఆమెచ్చిన కాఫీ తాగి బాబ్జీ గదిలోకొచ్చాడు. అతను గాఢ నిద్రలో ఉన్నాడు. పడుకోవడంలో అస్తవ్యస్తం ఉంది. లేపడం దేనికని కాలేజీలో కలుసుకోవచ్చునని వెళ్ళిపోయాడు. భుజంగరావు గారు కారిడార్లో లేకపోవడం ఎంతో తేలికైంది రమేష్కి. నెమ్మదిగా మేడమెట్లెక్కి పైకి వెళ్లి రూమ్ తాళం తీసుకుని లోపలికొచ్చాడు.
నిన్న తను తెచ్చిన ఫ్లాస్కు, ఫ్యాన్సీ ఐటమ్స్ అన్నీ అలాగే మంచం మీదుంచి గబగబా తాళం వేసుకుని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోవడం కాదు, అమృత బారి నుంచి తప్పించుకుని పారిపోయి తలదాచుకున్నాడు. తను రావడం ఎవరూ చూడలేదు. కిటికీ తలుపులు తీయకుండా ఉంటే తను బ్రతికిపోతాడు. లేకపోతే అమృత చూపులు అనబడే బాణాలు గుచ్చుకుని బాధపడాల్సి వస్తుంది. రూమ్ తలుపులు కూడా దగ్గరకు వేసుకునొచ్చి బట్టలు మార్చుకుని లుంగీ కట్టుకుని షేవ్ చేసుకునేందుకు ఉపక్రమించాడు. తలుపులు ఒక్క ఉదుటున తెరుచుకోవడంతో ఉలిక్కిపడి తిరిగి చూసిన రమేష్కి నోట మాట రాలేదు. రంగి ఒక చేత్తో టిఫిన్ ప్లేటు, మరో చేత్తో కాఫీ కప్పు పట్టుకునొచ్చింది. ఏంటి కొత్త మర్యాద? ఆశ్చర్యపోతూ అడిగాడు. అమ్మాయిగారు పంపారు. రాత్రంతా మీరు గదిలోకి రాలేదని ఎంత బాధపడ్డారనుకున్నారు? నేను రాకపోతే ఆమెందుకు బాధపడాలి? అదేంటి అలా అడుగుతున్నారు? బాధ ఆమె కాక ఇంకెవరికుంటుంది? రాత్రంతా మీకోసం కళ్ళు కాయలు కాసేలా చూశారనుకోండి. ఇందా ముందు టిఫిన్ తిని కాఫీ తాగండి, ఆ తర్వాత తీరిగ్గా మాట్లాడుకోవచ్చు. వీటన్నింటినీ రమేష్ ముందు పెట్టి మంచినీళ్లు నింపి తెచ్చేందుకు కూజా తీసుకుని వెళ్ళింది రంగి. తను త్వరగా తింటే రంగి త్వరగా తీసుకుని వెళ్ళిపోతుంది ప్లేటు అనుకుని ఆమె వచ్చేలోగా తినేసి కాఫీ కూడా తాగేసి తిరిగి తన పనిలో నిమగ్నుడైపోయాడు. కూజాని స్టూల్ మీదుంచిన రంగి ప్లేట్లు ఖాళీ అయిపోవడం చూసి నవ్వుకుంది. అద్గది అలా ఉండాలి, లేకపోతే ఏంటి? మీరొద్దంటే అమ్మాయిగారు ఎంతో బాధపడి ఉండేవారు. మరే మరే ఆ అమ్మాయిగారు ఉత్తరానికి జవాబు ఇవ్వలేదే. ఉలిక్కి పడ్డాడు. అంటే రంగి కూడా తెలుసన్నమాట. పెద్దవారి ఇళ్లల్లో ఇలాంటి రహస్యాలన్నీ పనివాళ్లతోనే జరుగుతాయని, రాయబారాలు కూడాను. ఒక విధంగా నష్టమూ జరుగుతుంది, లాభమూ జరుగుతుంది వీళ్ల వల్ల. ఈ రెండూ తనకి అవసరం లేదు. అమృత అసలే అవసరం లేదు. తల్లిదండ్రుల చాటు బిడ్డకింత తెగింపా? రేపు వివాహమైన తర్వాత కూడా ఆ భర్తని ఇలాగే మోసగిస్తుంది కూడా. ఇప్పుడు ఈ పని చేసిన వ్యక్తి రేపు ఆ పని కూడా చేయదన్న నమ్మకమేమిటి? ఈ ఉత్తరాలు ప్రత్యుత్తరాల సంగతి భుజంగరావు గారికి తెలిస్తే తన చర్మం ఒలిచేస్తారు. ఆయన తన చర్మం వలవకముందే మరొక రూమ్ వెతుక్కోవడం మంచిది. ఏం చెప్పమంటారు బాబు, పోనీ మరలా వస్తాను, ఉత్తరం రాసుంచండి. మరేం పర్వాలేదు, మీకొచ్చిన భయం లేదు, మీ మీదకేమీ రాకుండా చూసే బాధ్యత నాది అంటున్న రంగివైపు ఆశ్చర్యంగా చూశాడు రమేష్. అంటే ఇలాంటి విషయాల్లో ఎంతో అనుభవం సంపాదించింది. రంగి నిష్క్రమణతో మనసు తేలికపడింది. మరలా రంగి రాకముందే తను రూంలో ఉండకుండా బయటికి వెళ్ళిపోవాలి. అంటే త్వరగా స్నానం చేసి టైము కాకపోయినా యూనివర్సిటీ క్యాంపస్లో చెట్ల కింద కూర్చోవచ్చు. గబగబా కానిచ్చి తలైనా దూకోకుండా షర్టు గుండీలు పేవ్మెంట్ మీద నడుస్తూ పెట్టుకోవచ్చునని రూము తాళం వేసి తొందరగా మెట్లు దిగి కిందకొచ్చేసరికి భుజంగరావు చేతిలో ఆంగ్ల పేపర్ మడిచి పట్టుకుని పచార్లు చేస్తుండడం చూసి వేగం తగ్గించి అడుగు తీసి అడుగు వేయసాగాడు.
అదేంటయ్యా ఈ అవతారం? అసలు నువ్వు పోస్ట్ గ్రాడ్యుయేషన్ స్టూడెంట్లా ఉన్నావా? రిక్షా తొక్కేవాళ్లా ఉన్నావు. ఆ తలేమిటి, ఆ గుండెలేమిటి? ఉండు. లోపలికి చూసి అమృత అమృత అని పిలిచారు. ఏంటి నాన్నగారు అంటూ వచ్చింది అమృత అక్కడికి. కొంచెం దువ్వెన అద్దం తీసుకురామ్మా. ఈ అవతారంతో వెళితే అమ్మాయిలు ఎగతాళి చేస్తారు, దూకుని వెళ్ళు. అమృత దువ్వెన అద్దం తెచ్చిచ్చింది రమేష్కి. ఆ ఇవ్వడంలో ఆమె చేయి వణికిపోయింది. అసలు వంచిన తల కూడా ఎత్తలేదు. ఎత్తి రమేష్ని చూడలేదు. లోపలికి వెళ్లబోతున్న అమృతను వెనక్కి పిలిచి చెప్పారు, మా ఇద్దరికీ కాఫీలు కూడా తీసుకురామ్మా. అమృత తల పంకించి వెళ్ళిపోయింది లోపలికి. తీసుకున్నానండి నెమ్మదిగా చెప్పాడు రమేష్. ఎప్పుడు, ఎక్కడా? ఇక్కడే, రంగి తీసుకొచ్చింది మీ ఇంట్లో నుంచి చెప్పలేక చెప్పాడు రమేష్. ఓ, మా అమృతకి ఆ పాటి మర్యాద తెలిసిందంటే చాలా గొప్ప విషయమే. తనసలు ఏమీ పట్టించుకోదు. వాళ్ళమ్మ అంతే. ఈ నేల సంసార జీవితంలో కొంచెం రాటు తేలింది. నా పరువు నిలబెట్టినందుకు చాలా సంతోషం. ఇవాళ మంచి రోజు కాబట్టి హర్షించదగ్గ విషయమే. ఇక నుంచి రోజూ మా ఇంటి నుంచే నీకు టిఫిను, కాఫీ నీ రూమ్కొస్తాయి. లేదా నువ్వే కిందకొచ్చి మా కుటుంబంలో ఒక వ్యక్తిగా మాతో తీసుకోవచ్చు. ఏమంటావ్ అని అడిగాడు రమేష్ని. అబ్బే ఎందుకండి, నా హోటల్ నాకే ఉంది, మీకెందుకు శ్రమ అన్నాడు విసుగుదలను ఏమాత్రం పైకి వ్యక్తం చేయకుండా. నిన్ను అద్దెకుండేవాడిగా చూడడం లేదయ్యా, మంచివాడివి, ఎంతో బుద్ధిమంతుడివి అని నాకు అర్థమైంది. మా కుటుంబంలో ఒకడివి కావాలని నేను కోరుకోవడంలో తప్పులేదుగా. రమేష్ అయోమయంగా ఉంది. లాయర్ గారు ఏ వైపు నుంచి ఏ వైపుకి వెళుతున్నారు అనేది అర్థం కాలేదు. అయితే అమృత విషయం తెలిసిందా? తెలిస్తే ఏ తండ్రి సహిస్తాడు? తెలీదు. ఏదో తన మీదున్న అభిమానంతో అలా అంటున్నారు గాని తన మీద మంచి అభిప్రాయం ఏర్పడ్డం, అందున లాయర్ గారికి ఏర్పడ్డం తన అదృష్టంగా భావించాడు గాని ఈ అభిమానం వెనక ఇంకేమైనా ఉందా? అమృత కాఫీ తీసుకొచ్చి ఇచ్చేసరికి ఆలోచనలు పటాపంచలైపోయాయి. కాఫీ కప్పు ఇస్తుంటే అమృత తలెత్తైనా చూడలేదు. మరి ఊరికే కిటికీ దగ్గర కూర్చుని తన వైపు మింగేసేలా చూస్తుంది దేనికి? అప్పుడు ఎవరూ లేరని నిర్భయం, ఇప్పుడు తండ్రున్నారన్న భయం. ఎంత నేర్పరి! కాఫీ తాగి కప్పు కింద పెడుతుంటే రంగొచ్చి అందుకుంది. అలా అందుకుంటూనే రమేష్ని చూసి అలవోకగా నవ్వింది. ఆ నవ్వును చూసిన రమేష్ ఆచరణలో నుంచి మరో ఐదు నిమిషాల వరకు తేరుకోలేకపోయాడు. నాకు టైం అయింది, వస్తానండి అంటూ భుజంగరావుకి నమస్కరించి సెలవు తీసుకుని బయటకొచ్చి తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాడు రమేష్. రూము కోసం తిరగని వీధి లేదు రమేష్. ఎక్కడా దొరకలేదు. ఒకవేళ ఉన్నా స్టూడెంట్స్కి ఇవ్వమన్నారు. చివరికి ఎక్కడో గల్లీలో పది వాటాలకి చివరగా ఉన్న స్టోర్ రూమ్ లాంటిది ఉందిగాని అంతమంది మధ్య తను బ్రతకలేడు, బ్రతకనివ్వరు కూడాను. ఒక వ్యక్తి నుంచి తప్పించుకుని మరొక వంద మంది చేతిలో పడినట్లవుతుందని అప్పుడే తనను తలుపుచాటు నుంచి ఎన్ని జతల కళ్ళు చూస్తున్నాయో గ్రహించి తొందరగా బయటకొచ్చి పడ్డాడు.
ఇంకెక్కడో ఉందని తెలిసి వెళ్ళాడు. అది వీధి వైపుకి వాకిలున్న ఒకే ఒక్క గది. అంతకుముందు కారు షెడ్డు, దాన్ని గది కింద మార్చారు. ఇప్పుడు కారు లేకపోవడం వలన బాత్రూము, ల్యాబొరేటరీకి వెనకవైపు తలుపు తెరుచుకుని వెళ్ళొచ్చు. అన్ని విధాలా బాగుంది. ఆ ఇంటి గలవారు వృద్ధులు కావడం వలన అమ్మాయిల గొడవ లేదనుకుని సంతృప్తిపడి తను వెళ్లేది వచ్చేది ఎవరికీ తెలీదు. ప్రశాంతంగా చదువుకుని ఫైనల్స్ని దాటగలనన్న ధీమా కలిగి ఆ ఒక్క గదికి రెండు వందలు అద్దైనా సంతోషంగా ఒప్పుకుని వంద రూపాయలు అడ్వాన్స్ ఇచ్చొస్తుంటే సాయంత్రం అయింది. తను కష్టపడ్డ ఫలితం లభించినందుకు సంతోషించాడు. ఇక నుంచి అమృత చూపులు భుజంగరావు గారి రాచ మర్యాదల నుంచి తప్పించుకోగలను అన్న తృప్తి కలిగింది. కాలేజీకి ఆబ్సెంట్ అయింది. ఎక్కే గుమ్మం దిగే గుమ్మంతో విసుగెత్తిపోయి ఉండడం, మధ్యాహ్నం భోజనం కూడా చేయకపోవడంతో ఆకలి అనిపించింది. హోటల్కి వెళ్ళాడు. ఒక టేబుల్ ముందు కూర్చుని మెనూ కార్డు తీసుకుని చూశాడు. ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో, తను వాటిల్లో ఏం తినగలడోనని. అది గార్డెన్ రెస్టారెంట్. ఆరు బయట నిర్వహించే ఈ రెస్టారెంట్కి ఆ నగరంలో మంచి పేరుంది. కొండ మీద ఉండడం వలన చల్లని గాలి నగరమంతా ఏ కోణం నుంచి చూసినా కనిపిస్తూనే ఉంటుంది. సాయంత్రం వేళ అన్ని వర్గాల ప్రజలతో కిటకిటలాడుతూ ఉంటుంది. వచ్చేవారికి వినోదం కలిగించేందుకు వైస్ ఛానల్స్ నుంచి అత్యంత మధురంగా అనితారెడ్డి డిస్కో సాంగ్ స్లోగా వినిపిస్తోంది. పాటలోని మాధుర్యమే కాక పాడుతున్న అనితారెడ్డి కంఠంలోని ఎత్తుపల్లాలు, సమయాసమయాలను బట్టి విసిరే చెణుకులు, ఎత్తైన కొండల మీద నుంచి జారిపడే జలపాతం లాంటి సన్నని ధ్వని, యువహృదయాలను ఉర్రూతలూపగలిగే శక్తి అనితారెడ్డి కంఠంలోనే ఉన్నదేమో. ఫోర్కు స్పూన్తో టిఫిన్ తింటున్న కాళ్ళు మాత్రం పాటకి అనువుగా కదలడం, మధ్య మధ్య స్పూన్తో ప్లేటు మీద కొట్టడం, ఆహా ఓహో అండం. లయ విన్యాసంగా సాగుతున్న ఆ పాట తీరుకి రమేష్ కూడా ముగ్ధుడైపోయాడు. కిలకిల నవ్వులు వినిపించేసరికి తల తిప్పి చూశాడు రమేష్. ఆ నవ్వులు కొంతవరకు పరిచయం ఉండడం వలన వాళ్లల్లో విజయం ఉండడం చూసి ఆశ్చర్యపోయాడు. తను ఎవరితోనూ కలవదు, ఎక్కడికి రాదు. ఇప్పుడేంటి ఎలా వచ్చింది? ఏదో కారణం ఉండుంటుంది, లేకపోతే ఇలా రాదు. అందుకే వాళ్ళంతా విరగబడి నవ్వుతున్నా తను కుర్చీలో కూర్చున్నా ఇబ్బందిగా ఫీల్ అవుతూ మౌనం వహించింది. నువ్విలా మూతి బిగించుకుని కూర్చుంటావనుకుంటే రూంలోనే వదిలి వచ్చేవాళ్లం అంది నీరజ బాధగా. ఇలాంటి వాళ్లతో మన పరువు కూడా పోతుంది. ఏదో పల్లెటూరు బయటను తీసుకొచ్చి బలవంతాన కూర్చోబెట్టినట్టు ఆ ముడుచుకుని కూర్చోవడమేమిటి అసహ్యంగా అంది మరొక అమ్మాయి కోపంగా. నేనెలా కూర్చుంటే మీకేంటి, మీ పనులు మీరు కానివ్వండి. జతకి రమ్మంటే వచ్చాను గాని అర్థం లేని మీ కామెంట్స్ వినేందుకు రాలేదు. నన్ను ఇలా వదిలేయండి అంది విజయ. వదిలేయడానికా నిన్ను తీసుకొచ్చింది? ఇవన్నీ తినవలసిందే. ఆ ఏంటనుకున్నావు? ఆ గడ్డి నేను తినలేనే. మీరు తినగలిగితే నా వంతు కూడా మీరే తినేయండి. మీ బర్త్డే కాబట్టి నేనేమీ తినలేదని బాధపడద్దు. మీకోసం పాలకోవ మాత్రమే తీసుకుంటాను, సరేనా? ఇంకా మీరు కానివ్వండి.
విజయ సమాధానం ఎంతో నచ్చింది రమేష్కి. ఇతరులను నొప్పించడం అంటే ఇష్టం లేదని అర్థం చేసుకున్నాడు. చూడండే ఆ వచ్చే అతన్ని, వేసుకున్న ప్యాంటు పొట్ట మీద ఉండనంటోంది. ఇడ్లీ సాంబారు తిన్న పొట్లా ఉంది. అవును, ఆ నడక చూడు, గజానికి అడుగు వెనకొస్తోంది. కూతురులా ఉందే. కూతురే, సన్నగా నాజుగ్గా ఉంది. ఎంత ఫ్యాషనో చూసావా? క్రీం మాత్రం దట్టంగా పట్టించింది మొహానికి, బెత్తెడు మందంతో అంటూ నవ్వింది. ఎందుకలా కామెంట్ చేస్తారు? ఎవరి ఆకృతి వారిది, అది భగవంతుడిచ్చిన వరం. వారు వింటే ఏమేననుకుంటారు అని విసుక్కుంది విజయ. మహా పెద్ద ముత్తైదు, సానుభూతి పర్రాలు బయలుదేరింద్రోయ్. తన వాళ్లైనట్లు ఎంత బాధపడిపోతుందో హేళనగా మాట్లాడింది నీరజ. అదుగో అదే వద్దన్నాను. ఎందుకంత హేళన ఎదురువాళ్లంటే? మీరిలా వచ్చే పోయేవారిని కామెంట్ చేయడం ఎవరన్నా విన్నారంటే ముందు మనల్ని ఆట పట్టించి దూరంగా తరుముతారు, అది గ్రహించండి అంది విజయ కోపంగా. వన్స్ మోర్ here, మరొకసారి కొనసాగించవమ్మా నీ ఉపన్యాసం అంది మరొక అమ్మాయి నవ్వుతూ. మీ పద్ధతి నాకు నచ్చలేదు, నేను వెళుతున్నాను. విజయ తన హ్యాండ్ బ్యాగ్ తీసుకుని విసురుగా బయటకొచ్చింది. అంతవరకు వారి సంభాషణ విన్న రమేష్ విజయ వెళ్ళిపోవడంతో తను లేచి బయటకొచ్చాడు. ఓ మీరా అంది విజయ రమేష్ని చూసి. మీరు హాస్టల్కి వెళ్ళలే అని అడిగాడు జవాబుగా. లేదు, షాపింగ్ పనుంది, నేను వెళ్ళగలను. రమేష్ ఎక్కడ వెంటొస్తాడోనని ముందుగానే అనేసింది. అలాగే మీరు వెళుదురుగాని రిక్షాను పిలిచాడు. విజయ ఆ స్నేహితురాలను వదిలి ఎప్పుడు బయటకొస్తుందా అని ఎదురుచూస్తూనే ఉన్నాడు. తను చూసినట్లయింది. ఈరోజు ఆదివారం, షాపులుండవు, మర్చిపోయినట్లున్నారు. ఓ నిజంగానే మర్చిపోయాను. ఈ రోజంతా ఖాళీగానే ఉన్నామన్న సంగతి కూడా మర్చిపోయాను. రూమ్ తాళం చెవి కూడా నీరజ దగ్గరే ఉంది. ఇప్పుడెలా? పోనీ కొంచెంసేపు అలా గార్డెన్లోకి వెళ్ళి కూర్చుందామా? టైం గడిచినట్టు ఉంటుంది. ఈలోగా వాళ్ళు రూమ్కి చేరేటప్పటికీ మీరు చేరుకోవచ్చు. రమేష్ కోరికను కాదనలేకపోయింది. ఇద్దరూ ఎదురుపడేదే తక్కువ. ఆ తక్కువలోనే ఇంకా తక్కువగా మాట్లాడుకుంటారు. ఒక్కొక్కసారైతే అసలు మాట్లాడుకోరు. కళ్ళతోనే పలకరింపులు పూర్తవుతాయి. చొరవ తీసుకోవడం రమేష్కా భయం. విజయ్ ఏమనుకుంటుందో అన్న సంకోచం. ఒంటరిగా వెళుతోందని ఆకలిని కూడా మరిచి కూర్చున్నవాడల్లా వచ్చాడు. ఇద్దరూ నడుస్తూనే గార్డెన్ చేరుకున్నారు. అప్పటికే పిల్లలతో, వృద్ధులతో, యువజంటలతో ఆ గార్డెన్ నిండిపోయింది. చోటు వెతుక్కుంటూ ముందుకు నడుస్తూనే డ్రింక్స్ అమ్మే స్టాల్ ముందాగాడు. రెండు కోకోకోలాలకి ఆర్డర్ ఇచ్చాడు రమేష్. ఇప్పుడెందుకు రమేష్? తన పేరుతో ఇంతకాలానికి పిలిచింది విజయ. రమేష్ మనసు ఉప్పొంగిపోయింది. ఆ పిలుపులో ఎంత ఆప్యాయత, ఎంత ఆదరణ. తీసుకోండి. సీసా చేతికిచ్చే వరకు తెలియలేదు రమేష్కి. ఎందుకు తీసుకోరు? కోకోకోలా మాత్రమే తీసుకుంటానన్నారు కదా, మీ స్నేహితురాళ్లతో తీసుకోకుండానే వచ్చేశారు. అంటే మీరు అప్పుడు అక్కడే ఉన్నారా? అవును. మీరు విన్నారా వారి మాటలన్నీ? విన్నాను. మీకెంత చిరాకు కలిగిందో కూడా అర్థం చేసుకున్నాను. అలాంటి వారితో మీరు ఇంకెప్పుడూ రావద్దు. చెడుకి దూరంగా ఉండడంలో మనిషి వ్యక్తిత్వం నిలుస్తుంది.
కాలేజీ లైఫ్లో ఇలాంటి కొన్ని సంఘటనలు స్నేహాలను బట్టి మారుతూ ఉంటాయి. మన వ్యక్తిత్వం దగ్గరున్నంతకాలం ఏ శక్తులు మనల్ని ఏమీ చేయలేవు. కరెక్ట్. ఖాళీ సీసాలను రేకలో ఉంచి బిల్లు చెల్లించి మరికొంత దూరం నడిచి చెట్లు చాటున కూర్చున్నారు. కూర్చున్నారే గాని మాట్లాడుకునేందుకు మాటలు దొరకలేదు ఇద్దరికీను. విజయను చూస్తుంటే చిన్ననాటి సంఘటనలు గుర్తుకొచ్చాయి. చెరువుగట్టున కూర్చుని తనతో లెక్కలు చెప్పించుకోవడం, శేషగిరి తన నోట్సులు చింపేయడం, తనకని కొన్న కొత్త నోట్సులు విజయ తనకివ్వడం, శేషగిరి తనని ఎలా బాధించేది తండ్రికి చెప్పడం, రాఘవరావు గారికి మంచి మనసు ఉండకపోతే తను ఈ రోజున ఇంత అభివృద్ధిలోకి వచ్చేవాడు కాదు. విజయని చూసినప్పుడంతా చిన్ననాటి సంగతులే గుర్తుకొస్తాయి రమేష్కి. ఆ స్మృతులే అతనికి ఎంతో ఉత్సాహం కలిగిస్తాయి. ఆ పువ్వులు ఎంత బాగున్నాయో విరిసిన గులాబీలను చూపిస్తూ అంది విజయ. చొప్పున లేచి వెళ్లి గులాబీని తీసుకొచ్చి విజయకిచ్చాడు. పబ్లిక్ గార్డెన్లో పువ్వులు తెంపడం నేరం అవుతుంది. మీకోసం ఎంతటి నేరమైనా చేస్తాను అని అనాలనుకున్నాడు గాని అనలేకపోయాడు రమేష్. ఆ కృతజ్ఞత మనసులోనే ఉండిపోయింది. చెరువు మధ్యలో ఉన్న కలువ పువ్వు కావాలంటే ఈదుకుంటూ అతి కష్టం మీద వెళ్లి తీసుకొచ్చి తనకిచ్చిన చిన్ననాటి సంఘటన గుర్తుకొచ్చి నవ్వుకుంది. ఆ నవ్వులో సంతోషం కూడా ఇమిడుంది. ఇప్పుడు ఇద్దరూ పెద్దవాళ్ళవడంతో ఒకరి మనసులోని మాట మరొకరు విప్పి చెప్పుకోలేకపోతున్నారు. అది వయసులోని వివేకం. చెట్టుకొమ్మ పెళ్ళుమని విరిగిన చప్పుడు వినిపించి ఇద్దరూ ఉలిక్కిపడ్డారు. ఆ శబ్దం ఎటునుంచొచ్చిందో తేరిపారా చూసినా తెలుసుకోలేకపోయారు. మన చిన్ననాటి సంఘటనలు ఎన్నో గుర్తుకొస్తున్నాయి రమేష్. బాల్యంలోని చేష్టలు ఇప్పుడు గుర్తుకొస్తే మనమేనా చేసిందనిపిస్తోంది. ఆ రోజులే వేరు, ఆ వయసే వేరు. పెద్దవాళ్ళం అయిపోయాం, బాధ్యతలను గుర్తిరిగే వయసు వచ్చింది. కానీ బాల్యం మాత్రం ఎప్పటికీ గుర్తుంటుంది. పచ్చగడ్డిని పీకుతున్న విజయ్ చేతివేళ్ల సోయగాలను చూస్తూ అన్నాడు రమేష్. ఇంకా నేను మరో అరగంటకంతా హాస్టల్కి చేరుకోవాలి, వార్డెన్ ఏమైనా అనుకుంటుంది అంటూ లేచింది విజయ. నేనొచ్చి దిగబెట్టినా? నీకెందుకు అంత శ్రమ, నేను వెళ్ళగలను. రేపు షాపింగ్ కంటే మరలా పర్మిషన్ ఇవ్వదు వార్డెన్. ఏ షాపు? చెప్పింది విజయ. ఇద్దరూ కలిసి బయటకొచ్చారు. ఆటో మాట్లాడి విజయకి బయలుదేరిన ఆటో కనుచూపు నుంచి మరుగయ్యేంతవరకు ఉండి ఆ తర్వాత తన రూమ్కి బయలుదేరాడు రమేష్. అతని మనసుకి ఎంతో సంతృప్తి కలిగింది విజయ్తో పది నిమిషాలు మాట్లాడగలిగే అవకాశం లభించినందుకు. ఆ రాత్రి మధురమైన కలలతో నిద్రపోయాడు.